గట్టిగా పిండినవురా. ఆ? చెప్పు.
ఏం పిండినా? పాలు పిండినా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి?
ఏంది?
ఏంటి అవసరం లేదు.
24 carat lovely Prema 20.
ఏం అబద్ధాలు? సారీ.
వద్దు వద్దు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం అవసరం లేదు.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు మీ అన్నయ్య మీ అన్న.
గుంజిల్ది. గుంజిల్ది రా.
1 2
ఏయ్, కిందకి కూసో.
ఆనందం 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 అంటే అర్థం
నేను ఏమో నాకేం తెలుసు.
అవలాగా అన్న. సంతోషం అమ్మ నేను.
కన్నుల్లో కొలువై ఉండేందుకు నీలాగా.
సో ఫ్రెండ్స్, వీడియో మాత్రం చాలా సూపర్గా వచ్చింది. చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ వచ్చింది. సో మీలో ఎవరైనా సరే వీడియో పూర్తిగా చూడేసి కామెంట్ రాయండి. అండ్ ఈ వీడియో లాస్ట్లో ఒక మధ్యలో ఒకటి నెంబర్ అయితే పెట్టాను, లాస్ట్లోనో మధ్యలోనో ఇక్కడ ఉంటుంది. సో ఆ నంబర్ స్క్రీన్ షాట్ చేసి ఇన్స్టాగ్రామ్లో కన్నా పోస్ట్ చేస్తే అలా 500 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మన వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. దండాలు. చెప్పు, అర్జెంట్గా రమ్మన్నా ఏమైంది?
అర్జెంటుగా రమ్మన్నా ఏమైందంటే నిన్న నువ్వు చెప్పని అన్నీ అబద్ధాలే.
ఆ? ఏం అబద్ధాలు?
అబద్ధాలు ఆడుతున్నావు.
ఓరి నీ అక్క, కొడుతున్నావేంది?
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఏమైంది?
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఏం అబద్ధాలు ఆడినా? ఏమో దోమలలో పిలిచినవేంది?
దోమలు కాదు, పాములలో కూడా పిలుస్తా.
కాదు, ఇంటి వెనకాల ఇంటి వెనకాల రమ్మంటే ఏదో ముద్దు ముచ్చట ఉంటుంది అనుకొని పొద్దు పొద్దున్నే.
ముద్దు ముచ్చటిగా నీకులే.
పిచ్చి పట్టింది. ఏమైంది చెప్పు.
మా అన్నకు చెప్పినాను మన లవ్ మ్యాటర్.
తెలుసు నా?
గంగు మీద పానంతోటి నీళ్ళైతాంది రో మనసు మిట్ట మిట్ట సూడు.
దేనికోసం అబద్ధం చెప్పాలి?
ముద్దు కోసం అబద్ధం చెప్తావు నువ్వు?
పిచ్చి దాని లెక్క చేయకు. ఏం పిచ్చి పట్టిందా నీకు?
సరే చెప్పు, ఎందుకు అబద్ధం చెప్పినావు?
నీకోసం.
నా కోసం ఏందిరా నువ్వు నా కోసం అబద్ధం చెప్పుడు ఏంది?
మరి ఇది ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలి?
ఏం చేయాలి చెప్పు నేను?
అవసరం లేదు, నువ్వు నాకు వద్దు పో.
ఏడికి పోవాలి?
అవసరం లేదు, నువ్వు నాకు వద్దు పో.
ఏడికి పోవాలి?
కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమ.
పిచ్చి పిచ్చి పనులు చేయకు.
పిచ్చి పిచ్చి పనులు ఏంది?
ఏంది?
నీ కోసం నేను ఎంతమంది మెసేజ్ చేసినా వాళ్ళు వీళ్ళు నన్ను వద్దనుకుని నేను నీ వెనుకబడి నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు నాకు అబద్ధాలు చెప్తావా?
మరి పోమల వాళ్ళతో.
అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు బావా?
నువ్వు బయటకు ఎక్కడైనా ఓయో కన్నా ఎక్కడికైనా వెళ్దాం అన్నావు కదా. నువ్వు లాస్ట్లో ఏమన్నావు? ఎక్కడికి వద్దు, నా కాలేజ్ ఉంది అది ఇది అని చెప్పి అలానే అవలాగా అన్నా.
మరి ఏమో నాకేం తెలుసు.
సంతోషం అమ్మ నేను.
కన్నుల్లో కొలువై ఉండేందుకు నీలాగా.
ఏదో ఫోన్లే ఫోన్లే అని ఊరుకుంటుంటే
ఆ, కాదు. చెప్పు, మా అన్నకు చెప్పినాను ఎందుకన్నా?
ఇప్పుడు చెప్తా మీ అన్నకి.
చెప్పు, ఫోన్ చేయి. చెప్పు, ఫోన్ చేసి.
ఫోన్గా డైరెక్ట్గా చెప్తా.
నేను చెప్తాను, ఫోన్ చేస్తా.
నువ్వెందుకు చెప్తావు, నేను చెప్తా కదా.
ఆ, మరి ఎందుకు చెప్తాను అబద్ధం ఆడినావు?
ముద్దు కోసం.
ముద్దు కోసం ఏదైనా అబద్ధం ఆడేస్తావు.
ఏ నువ్వు ఎంత టెన్షన్ పెట్టినావు మళ్ళా నాకు.
బా గట్టిగా పిండినవురా. చెప్పు
ఏం పిండినా? పాలు పిండినా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకా I love you.
చెప్పు.
సరే పొద్దు పొద్దునే రమ్మను, దీని గురించేనా?
నాకు వద్దు, నాకు వద్దు. అవును, ఎందుకు? అవును, ఎందుకు అబద్ధం చెప్పినావు?
ఊరిని అక్క, నేను మా ఇంటి వెనుకలు ఉన్నా తొందరగా రా అంటే ఇది అబద్ధమా?
ఎందుకు అబద్ధం చెప్పినావు?
అట్లేం లేదు. ఎంత
ఏడికి వద్దు, ముట్టుకోకు లే.
ఏంది ఏంది?
ఆ, వదులు ఫస్ట్, వదులు. చెప్పు, ఎందుకు అబద్ధం చెప్తే? ఏ లే లేరా.
ఏ కథలు పడుతున్నావా?
ఎందుకు అబద్ధం, ఎందుకు అబద్ధం చెప్పు, ముట్టుకోకు. ఎందుకు అబద్ధం చెప్పినావు?
ఏం తల్లి ముట్టుకోవద్దా?
ఎందుకు అబద్ధం చెప్పినావు? అవును అవును అవును.
నిన్ను ముట్టుకోవద్దా? పక్కా
ఆ, ఎందుకు అబద్ధం చెప్పి, ఎందుకు అబద్ధం చెప్పినావు?
కొరికేస్తా. నీ కోసం నీ కోసం నీ కోసం.
నా కోసం ఏంది?
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
పాడకు నువ్వు పాటలు. ఆ, పోవాలి ఇప్పుడు.
కాలేజీకి పోతలే ఇవాళ.
నేను నీకోసం ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చినా, నేను కాలేజ్ పోవాలి.
అంటే మీ అన్నకి చెప్పినావా మ్యాటర్?
మా అన్నకి నేను చెప్పలే. నన్ను అడగాలి కదా, ఇట్లా మా ఫ్రెండ్ని లవ్ చేస్తున్నావు అది ఇది అనేసి నన్ను ఇంట్లో అడగాలి కదా.
అది మ్యాటరు నేను చెప్పినా
అడగలేదు కదా. ఏం నువ్వు చెప్పేది? నువ్వు చెప్పలేదు మా అన్నకి.
చెప్పినా
చెప్పినా ఎందుకు అబద్ధం ఆడినావు?
చెప్పినా.
చెప్పలేదు.
ఇప్పుడు మీ అన్న నేను అడగాలనా?
అవును, అడగాలి.
నువ్వు వెళ్ళి ఏం చెప్పంటే, అన్న నేను
ఆ, ఆ. ముందు ముట్టుకోకురా, చెప్పు.
ముద్దు పెడతా ఏమనుకుంటున్నావు, కథలు
వద్దు, చెప్పు.
కంగు మీద పానంతోటి నీళ్ళైతాంది రో మనసు మిట్ట మిట్ట సుడ.
పడుతున్నావు, ముట్టుకో గిట్టుకోకని మాట్లాడుతున్నావు కొత్తగా.
చెప్పు చెప్పు. చెప్పు.
నిన్న కార్లో మంచిగా అన్నీ అయిపోయిందే.
వాళ్ళేంద్రా మంచిగా అయిపోయేది, అన్నీ అయిపోయేది. అవసరం లేదు నాకు, నువ్వు అబద్ధాలు చెప్పాడు, చెప్పు.
మీ అన్న దగ్గరికి వెళ్ళి ఏమంటావు అంటే, అన్న నేను మీ ఫ్రెండ్ శంకర్ని లవ్ చేస్తున్నా అని చెప్పి నువ్వు చెప్పు.
నేను చెప్పు, నువ్వెందుకు అబద్ధం చెప్పినావు?
చెప్పేది నువ్వు చెప్పు, ఆ మ్యాటర్ నాకు కూడా తెలుసురా అనేస్తాడు. ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా అంటాడు.
ఆహా, అంటే ఇప్పుడు నాకు నువ్వు పోరు, నువ్వు అవసరం లేదు పో, నాకు వద్దు, నేను పోతున్నా.
సరేగా ఏడికి పోతున్నావు?
పోతున్నా నేను, అవసరం లేదు, అబద్ధాలు చెప్తున్నావు, నాతో మాట్లాడకులే.
ఏయ్ కథలు పడుతున్నావు, చంపేస్తా నిన్ను, ఏమనుకుంటున్నావు?
చెప్పు చెప్పు. నేనేం కథలు పడుతున్నా, వద్దులే లే.
చీయా?
అవును,
సరే చీ కదా, మీ క్లాస్ రమ్య నంబర్.
నేను ఎందుకు ఇస్తారా క్లాస్ రమ్య?
ఇప్పుడు నువ్వు బ్రేకప్ అన్నావు, వద్దన్నావు కదా,
నేను ఎందుకు ఇస్తారా? అవును, వద్దంటే నీకు రమ్య నంబర్ ఇవ్వాలా?
అదేనా
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి?
మాట్లాడదాం.
అవసరం లేదు, నువ్వు దింగే ఫస్ట్.
ఏంది కథలు పడుతున్నావు? ఏంది ఏంది ఏంది?
ఏంది ఏంటి ఏంటి? అవసరం లేదు,
24 carat lovely Prema 20.
అవసరం లేదు. ఎందుకు నీలా అబద్ధాలు చెప్పడం నాకెందుకు?
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? అలాంటప్పుడు మా అన్నకు చెప్పినా నువ్వు చెప్పలేదు, ఇష్యూ అవుతుంది. అప్పుడేంది? నిన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను మా అన్నకు చెప్పిన అనేసరికి.
అరే ఇప్పటికీ ఫీల్ అవ్వు, నేను చెప్తాన్నా కదా మీ అన్నకి చెప్తా.
ఎప్పుడు చెప్తావు? చెప్పు, ఫోన్ చేయి మరి.
ఏంది ఇప్పుడా? ఇప్పుడు చెయ్య.
నా దగ్గరనే ఉంది మామ అని చెప్పి ఫోన్ చెప్పు.
ఏం చెప్పాలి?
చెప్పు, నా దగ్గరే ఉంది, నన్ను లవ్ చేస్తుంది, నేను దాన్ని లవ్ చేస్తున్నా
అది చేస్తా
చెప్పు.
దగ్గర రా.
నువ్వు వద్దు, నువ్వు ముందు ముట్టుకోకుండా మాట్లాడు ఫస్ట్.
వినవా?
చెప్పు, ముట్టుకోకుండా చెప్పు ఫస్ట్.
మొత్తం దోమలలా పిలిచినావు చూడు, ఎట్లా అవుతుంది పరిస్థితి. చంపేస్తావే నన్ను, ఎక్కువ రోజులు బతకని.
ఏం కాదు, దోమలు కుడితే ఏం చచ్చిపోవు.
నువ్వు కుడితేనే చచ్చిపోతా.
నేను అసలు గుట్ట, నాకు వద్దులే కానీ చెప్పు, ఫోన్ చెప్పు.
ఇప్పుడు చేసి ఏం చెప్పాలి?
నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నువ్వు నన్ను లవ్ చేస్తున్నాను చెప్పు, మాట్లాడు.
నేను నిన్ను లవ్ చేస్తున్నానే, నేను నిన్ను ప్రపోజ్ చేసినానా?
చెప్పు.
నువ్వు నన్ను ప్రపోజ్ చేసినావు.
నా కిసులు, నా హగ్గులు నాకు అన్నీ ఇచ్చేసి ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
దా దా ఇచ్చేస్తుందా, దా దా ఇచ్చేస్తుందా.
అవసరం వీటికి ఏం తక్కువ లేదు, లే వద్దులే, అవసరం లే, లే.
ఏంది మ్యాటర్ ఏంది చెప్పు.
మ్యాటర్ ఏంది? ఎందుకు అబద్ధం చెప్పినావురో?
నేను అబద్ధాలు ఏం చెప్పాలి?
కోపం వస్తుంది నాకు.
నీకు అన్నీ వస్తాయి, కోపం వస్తుంది, అన్నీ వస్తాయి. కోపం రాంది నాకు ఒక్కొనికే, అంతే కదా.
అంటే నీకే అమ్మాయిలు మెసేజ్ చేస్తారా, నాకు చేయరా?
ఏ మెసేజ్ కంపింది ఇది, జియో రీఛార్జ్ అయిపోతుంది అనేది వచ్చింది.
ఏమో ఏమో నాకేం తెలుసు, ఆగురా చూస్తాను ఉండు.
చూసుకో బంగారం.
లాక్ కూడా నాకు తెలియదు, చెప్పు. లాక్ కూడా తెలియదు, ఏం మార్చినావు?
అబ్బో
చెప్పు, అవసరం లే, పట్టుకోరా, నేను పోతున్నా. వద్దులే, నేను పోతున్నా కానీ ఉండు.
ఆగు, నీకు ఒకటి చెప్తా.
సరే చెప్పు. సరే చెప్పు, ఓకే ఫైన్, చెప్పు, వద్దులు.
చెప్తా, నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు, నాకు వద్దు, అవసరం లేదు, అందుకు అవసరం లేదులే.
ఓకే సారీ సారీ, అబద్ధం చెప్పినందుకు సారీ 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 అని చెప్పి సారీ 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 బంగారం
ఎందుకు అబద్ధం చెప్పినావు నువ్వు? నాకు వద్దులే, అవసరం లేదు, వద్దు వద్దు, నాకు వద్దు. నీ సారీలు వద్దు, నాకు ఏమొద్దు, వద్దు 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 వద్దు, అవసరం లే, అవసరం లే, అవసరం లే, అవసరం లే.
చెప్పు చెప్పు. సారీ సారీ సారీ. ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు మీ అన్నకి చెప్పాలి.
గుంజిల్ది గుంజిల్దిరా, ఏ కిందకి కూర్చో.
మీ అన్న 1 2 3.